అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. గత 6 రోజులుగా నేను వీడియో చేయలే. ఎందుకు చేయలేదంటే 5వ తారీఖు 5 మార్చి 2024న జరగబోయే వేతన చర్చల్లో కొన్ని కీలకమైన పరిణామాలు ఉండబోతున్నాయి. ఆ పరిణామాల తర్వాత మనం మాట్లాడుకుందాం అని అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. నిజంగానే కొన్ని కీలకమైన పరిణామాలు నిన్న వేజ్ రివిజన్ మీటింగ్లో జరిగినాయి. నిజానికి చెప్పుకోవాలంటే ఒక నెల రోజుల క్రితం BSNL CMD గారు ఒక పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నేను దీనికే కాకుండా 3-4 ప్రభుత్వ రంగ సంస్థలు telecom DOT కింద ఏవైతే ఉన్నాయో BBNL, MTNL, BSNL లాంటి సంస్థలకు కూడా CMDగా ఉన్న వేతన సవరణ BSNLలో మాత్రమే చేయటం కుదరదు, చేస్తే ఈ 3-4 సంస్థల్లో కూడా చేయాలి కదా, అవి కూడా నష్టాల్లోనే ఉన్నప్పుడు ఒకరికి చేసి ఒకరికి చేయకుండా ఉండటం సరైన పద్ధతి కాదు. కాబట్టి వేతన సవరణ BSNLకి లాభాలు రాకుండా జరిగే అవకాశం లేదు అని చాలా కేటగారికల్గా చెప్పారు. ఆ రోజు ఆయన స్పీచ్ చూసిన వాళ్ళు ఎవరైనా కూడా వేతన చర్చలకి మేనేజ్మెంట్ పిలుస్తుంది యూనియన్లని అని ఎక్స్పెక్ట్ చేయలే. సడన్గా ఈ పరిణామం ఎందుకు జరిగింది అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదొక డిస్కషన్ చేయాల్సిన అంశం. రెండో అంశం ఏంటి అని అంటే, నిన్న అసలు మేనేజ్మెంట్ ఏం ప్రతిపాదించింది అనేది చెప్పాలి. రెండు గుర్తింపు యూనియన్లు కూడా జనరల్ సెక్రటరీలు, ఆయా జనరల్ సెక్రటరీ గుర్తింపు యూనియన్ల జనరల్ సెక్రటరీలు ఇచ్చిన మెసేజ్ చూస్తే వేతన స్కేల్స్ మీద చర్చ జరిగింది, సుదీర్ఘమైన చర్చ జరిగింది. ఆ తర్వాత మేము CMDని కలిశాం. ఈ వేతన స్కేల్స్ వల్ల స్టాగ్నేషన్ వచ్చే అవకాశం ఉంటుంది, కాబట్టి మీరు వేతన స్కేల్స్ మార్చే ప్రయత్నం చేయండి అని చెప్పటం, CMD గారు ఎటువంటి పరిస్థితుల్లో వేతన స్కేల్స్ ఏవైతే మేనేజ్మెంట్ ప్రతిపాదించిందో అవి మార్చే అవకాశం లేదు, ఈ వేతన స్కేల్స్ వల్ల స్టాగ్నేషన్ ఎవరికైనా వస్తుంది అని మీరు అనుకుంటే ఆ వివరాలు 15వ తారీఖు లోపల మాకు సబ్మిట్ చేయండి, 15 మార్చ్ 2024 లోపల మాకు సబ్మిట్ చేయండి.
22వ తారీఖు తదుపరి వేతన చర్చలు ఉంటాయి. ఇప్పుడున్న బిఎస్ఎన్ఎల్ ఆర్థిక పరిస్థితుల్లో ఇంతకు మించి చేయగలిగింది ఏమీ లేదు అని కరాఖండిగా చెప్పటం మాత్రం వీళ్ళు చెప్పారు. అయితే గుర్తింపు యూనియన్లకి సంబంధించిన అనుచర వర్గం, అంటే ఆల్ ఇండియా స్థాయిలో వివిధ హోదాలలో ఉన్న ఇతరులు, జనరల్ సెక్రటరీ కాకుండా ఇతరులు వాళ్ళ వాళ్ళ సర్కిళ్ళకి ఇచ్చుకున్న మెసేజెస్లో, వాట్సాప్ మెసేజ్లో మేనేజ్మెంట్ 0% ప్రతిపాదించింది. అంటే 1-1-2017 నాటికి ఉన్న డిఏని మెర్జ్ చేయటం ప్రతిపాదించింది. దీని మీద విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశంలో చర్చించాల్సిన అవసరం ఉందని మేము అనుకుంటున్నాం అన్నట్లుగా ఒక మెసేజ్ వచ్చింది. జనరల్ సెక్రటరీలు 0% మేనేజ్మెంట్ ప్రతిపాదించింది అన్న అంశాన్ని దాచిపెట్టారు. నేను చాలా కేటగిరికల్గానే చెప్తున్నా. మేనేజ్మెంట్ చేసిన ప్రతిపాదనని జనరల్ సెక్రటరీలు తమ తమ సభ్యులకి చెప్పాల. జనరల్ సెక్రటరీల దగ్గర పనిచేసే ఇతర అనుచరులు వాళ్ళ వాళ్ళ గ్రూపుల్లో ఈ విషయం చెప్పారు. సరే, ఇది కూడా పక్కన పెడదాం. వేతన సవరణ జరగటానికి మార్గాలు ఏంటి? డిపిఈ గైడ్ లైన్స్ ఏం చెప్తున్నాయి? నవంబర్ 2017లో డిపిఈ ప్రభుత్వ రంగ సంస్థలలో వేతన చర్చలు ఎలా జరగాలి, వేతనాలు ఎప్పుడు పెంచుకోవచ్చు అన్న దాని మీద కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఇది మనందరికీ తెలుసు. 3 సంవత్సరాల లాభాలు ఉండాలి. వచ్చిన లాభంలో 20% మాత్రమే వేతన ఖర్చు, వేతన పెంపుదల మీద అయిన ఖర్చు 20% మాత్రమే ఉండాలి పెంపుదల ఖర్చు. తరువాత 3 సంవత్సరాలలో లాభాలు తగ్గకూడదు. గత 3 సంవత్సరాలతో పోలిస్తే రాబోయే 3 సంవత్సరాలలో లాభాలు తగ్గకూడదు. అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ అప్రూవల్ ఇచ్చుకునే అధికారం లేదు. అఫోర్డబిలిటీ క్లాజుని మినహాయించి లాభాలు లేని ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా వేతన సవరణ చేసుకోవాలి అనంటే కేంద్ర మంత్రివర్గ అనుమతి అవసరం. ఇవి దాంట్లో ఉన్న రూల్స్. మీ అందరికీ గుర్తు చేయటానికి చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం లాస్ట్ క్యాబినెట్ మీటింగ్ జరిగి ఫేర్వెల్ మీటింగ్ జరిగింది. తమ మంత్రులందరికీ వీడ్కోలు సమావేశం నరేంద్ర మోడీ గారు తన మంత్రివర్గ సహచరులకి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసి క్యాబినెట్ సహచరులకి రాబోయే ఎన్నికలలో మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, ఇలా చేయండి అలా చేయండి అని వాళ్ళకి వీడ్కోలు సమావేశం కూడా జరిగింది. కాబట్టి తదుపరి క్యాబినెట్ సమావేశం జరిగే అవకాశం లేదు, ఎన్నికలు అయి మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడేదాకా. అంటే ఫైల్ మూమెంట్ ఉంటుందేమో తప్ప, చర్చలు ఉంటాయేమో తప్ప అగ్రిమెంట్ చేసుకునే అధికారం నాకు లేదు రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి అని కూడా సిఎండి గారు గుర్తింపు యూనియన్లతో అన్నట్లుగా వార్తలు వచ్చినాయి. అంటే కేంద్ర కేబినెట్ అనుమతి లేకుండా వేతన సవరణ జరిగే అవకాశం లేదు, కేంద్ర కేబినెట్ అనుమతి లేకుండా పెన్షన్ సవరణ జరిగే అవకాశం లేదు. కేంద్ర కేబినెట్ సమావేశంలో తన మంత్రివర్గ సహచరులకి ఇదివరకే గౌరవనీయ నరేంద్ర మోడీ గారు వీడుకోలు చెప్పేశారు. ఈ నేపథ్యంలో వేతన చర్చలు జరగటంలో ఉద్దేశం ఏంటి, వేతన చర్చలలో కీలకమైన పరిణామాలు ఏంటి అంటే, నెంబర్ 1, మేనేజ్మెంటు డిఏని మాత్రం కలపటానికి ప్రతిపాదించింది. అందుకు యూనియన్లు ఏమన్నాయి అన్న విషయంలో సభ్యుల వరకు క్లారిటీ లేదు, నెంబర్ 1. నెంబర్ 2, పే స్కేల్స్ ఒక గుర్తింపు యూనియన్ జనరల్ సెక్రటరీ చెప్పినట్లుగా 27/7/2018లో మేనేజ్మెంట్ పే స్కేల్స్ ప్రతిపాదించింది. ఆ రోజు ప్రతిపాదించిన పే స్కేల్స్కి 2022లో ప్రతిపాదించిన పే స్కేల్స్కి తేడా ఉంది. స్కేల్ మ్యాక్సిమం తగ్గించారు, దానివల్ల స్టాగ్నేషన్ వస్తుంది అని చెప్పి వాదించారు. అయితే 27/7/2018 నాటి మినిట్స్ని నేను చాలామంది మిత్రులకి పెట్టా. ఆ మినిట్స్లో వేతన స్కేల్స్ ప్రపోజ్ చేయాల. 14/9/2018లో జరిగిన వేతన చర్చలలో పే స్కేల్స్ ప్రతిపాదించారు. దాని మీద NE4, NE5 pay scales మార్చండి, స్టాగ్నేషన్లు వస్తున్నాయి అని చెప్పిన లైవ్ ఎగ్జాంపుల్స్ 9/10/2018లో జరిగిన సమావేశంలో యూనియన్లు చెప్పినాయి. అయితే ఆ స్కేల్స్ని మార్చటానికి మేనేజ్మెంట్ అంగీకరించాల. తదుపరి వేతన చర్చలు అసలు జరగల. 9/10/2018 తర్వాత వేతన చర్చలు జరగల. 2022లో అకస్మాత్తుగా మేనేజ్మెంట్ వేతన చర్చలకు పిలిచింది, వేరే స్కేల్స్ ప్రతిపాదించింది. ఆ స్కేల్స్ని వీళ్ళు ఒప్పుకోలేదు. అన్ని రకాలుగా సంతకాలు అయితే తప్ప మేము చెయ్యమని యూనియన్లు 2022 నాటి వేతన చర్చల్లో చెప్పినాయి. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఓకే అని వాళ్ళు వదిలేసి, మేము ప్రతిపాదించాం, ప్రతిపాదనల్ని యూనియన్లు ఒప్పుకోలేదు అని చెప్పి కొన్ని స్కేల్స్ని డిఓటీకి పంపించారు పెన్షన్ రివిజన్ కోసం.
ఇప్పటి వేతన చర్చల్లో పే స్కేల్స్ మార్చండి, 2018లో మీరు ప్రతిపాదించిన పే స్కేల్స్కి 2022లో ప్రతిపాదించిన పే స్కేల్స్కి స్కేల్ మ్యాక్సిమం తక్కువ ఉంది కాబట్టి మాకు స్టాగ్నేషన్ వస్తుంది అని యూనియన్లు చెప్పటం, 95% ప్రాబ్లమ్స్ తీరిపోతాయి, స్టాగ్నేషన్లు ఎవరికీ రావు అని మేనేజ్మెంట్ చెప్పటం, దాని మీద మేము ఆలోచించుకోవాలని వీళ్ళు బయటికి రావటం జరిగింది. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే 0%కు ఒప్పుకోవటం మంచిదా, మిగతా ఆ రోజు 5% ఇస్తే ఒప్పుకుంటే ఏమయ్యేది అన్న మీమాంస అన్న చర్చ ఇప్పుడు చేసుకునే ఉపయోగం లేదు కాబట్టి 5%కి ఆ రోజు ఒప్పుకుంటే సరిపోయేది కదా సార్ అని ఇప్పుడు బాధపడితే ఏం లాభం, అయిపోయింది అది. ఇప్పటికున్న పరిస్థితుల్లో డిఏ మెర్జర్ని యాక్సెప్ట్ చేయటం మంచిదా చెడ్డదా, యూనియన్లు ఏం నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది, యూనియన్లు 0%ని ప్రతిపాదించింది అన్న అంశాన్ని ఎందుకు తమ సభ్యులకి చెప్పలేదు లాంటి అంశాలన్నీ రేపటి వీడియోలో మనం చర్చించుకుందాం. ధన్యవాదాలు.